Welcome to special analysis. నేను రమా మండవ. ఈ రోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, లోకేష్ తో టచ్ లోకి కెటీఆర్, మోడీ ఆశీస్సుల కోసం ఎంత దూరమైనా వెళ్తానంటున్న కెటీఆర్ అని చెప్పేసి నేను టైటిల్ పెట్టున్నాను. ఆ టైటిల్ గురించి మనం డిస్కస్ చేస్తూ ఉన్నాం. ఈరోజు చూసినట్లయితే మోడీకి సంబంధించి, బీజేపీకి సంబంధించి బీఆర్ఎస్ సీరియస్గా వర్కౌట్ చేస్తూ ఉంది. ఎందుకు వర్కౌట్ చేస్తూ ఉంది అంటే, ఈరోజు బీఆర్ఎస్లో పరిస్థితులన్నీ కూడా కేసీఆర్ మీద పగబడతా ఉన్నాయి. కేసీఆర్ పూర్తిగా తన ఓటమి తర్వాత ఆల్మోస్ట్ ఎంపీ ఎలక్షన్స్లో ఒక సీట్ అయినా కొడతారనుకుంటే మొత్తం జీరోకు పడిపోయినారు. అసెంబ్లీ ఎన్నికల ఓటమి తర్వాత ఆల్మోస్ట్ ఫామ్ హౌస్కే పరిమితమయ్యారు. ఆ తర్వాత వచ్చిన కంటోన్మెంట్ ఉప ఎన్నిక కానీ, ఆ తర్వాత వచ్చిన మొన్నటి వచ్చిన జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక కానీ కెటీఆర్ లాంటి వాళ్ళు తన పెర్ఫార్మెన్స్ ఏంటనేది కూడా ప్రూవ్ చేసుకోలేకపోయినారు. అంత గగ్గోలు పెట్టి అరిచినా కేటీఆర్ని పట్టించుకున్న నాదుడే కరువయ్యారు. ఆ రెండు సీట్లు కూడా బీఆర్ఎస్వే, ఆ రెండు కూడా బీఆర్ఎస్ కోల్పోయింది. ఇంకోవైపు చూస్తే హరీష్ రావు ప్రతిరోజు కూడా తన పాతివ్రత్యాన్ని నిరూపించుకోవాల్సి వస్తూ ఉంది. సో హరీష్ రావుని కవిత నిద్రలేచిన దగ్గర నుంచి టార్గెట్ చేస్తూ ఉంది. ఈరోజు హరీష్ ఒక్కడే పార్టీని లీడ్ చేస్తానన్నా కేసీఆర్ కూడా అంగీకరించే సిచ్యువేషన్లో లేరు. సో అటు కే కెటీఆర్ ఇంకా ఉన్నప్పుడల్లా ట్విట్టర్కే పరిమితం అవుతూ ఉన్నారు. ఇంకోవైపు చూసినట్లయితే ఒకవైపు కవిత రోడ్డును పడ్డారు, పడేయడమే కాదు ఆమె క్యాట్ని కూడా అసాసినేషన్ చేసే ప్రయత్నం జరుగుతూ ఉంటే ఆమె అంతే రెట్టింపున రెట్టింపు ఉత్సాహంతో గతంలో బీఆర్ఎస్ తరపున జరిగిన అరాచకాలన్నీ, ఆ ప్రభుత్వ హయాంలో జరిగిన అరాచకాలని ఒక్కొక్కటిగా బయటపెడతానంటూ కూడా సవాల్ చేస్తూ ఉన్నారు. ముఖ్యమంత్రినై మీ సంగతి తేలుస్తాననే దాకా కూడా వెళ్ళారు ఆవిడే. సో ఆ కూతురు తీసుకొస్తున్న ఈ న్యూసెన్స్ ఏదైతే ఉందో అదొక్కటే చాలు కేసీఆర్ పార్టీకి సవాల్గా మారడానికి. ఇంత జరుగుతుంటే బా ఏదైతే బాపు ఎక్కడా కూడా ఫామ్ హౌస్ వీడి బయటికి రాకపోవడం అటు క్యాడర్కి ఇటు సీనియర్ నేతలు కూడా చాలా మందికి ఇబ్బందిగా ఉంది. అసలు పార్టీ ఎగ్జిస్టెన్స్ ఏంటా అన్న ఒక డైలమా ఉంది. వీటన్నిటికి తోడు సిబిఐ కేసులు, కాళేశ్వరం మీద వేసిన సిబిఐ కేసు కేసీఆర్ను తరుముకుంటూ వస్తూ ఉంది. జూబ్లీ హిల్స్ ఫలితం తర్వాత బీజేపీ కూడా తన స్టాండ్ మార్చుకుంది. బీఆర్ఎస్ విషయంలో ఏ తాడో పేడో తేల్చుకోవాలని బీజేపీ కూడా సిద్ధమవుతూ ఉంది. దట్టు మోడీ ఇచ్చిన వార్నింగ్ కూడా అందులో భాగంగానే చూడాలి. అండ్ దాని రెండో పాయింట్ అంత అత్యంత కీలకమైనది ఏంటంటే ఫార్ములా వన్ రేస్లో కేసీఆర్ ప్రాసిక్యూషన్ కూడా గవర్నర్ అనుమతి ఇచ్చిన పరిస్థితి అయితే ఉంది. ఇది కాకుండా ఫోన్ ట్యాపింగ్ లాంటి అంశాలు కేసీఆర్ని వెంటబడి తరుముతూ ఉన్నాయి. సో ఇలాంటి పరిస్థితుల్లో మోడీనే శరణ్యం అన్నట్టుగా కేసీఆర్ తీరు మారిపోయింది. మొన్నటికి మనం మనం చూసాం, ఏదైతే ఎంపీ ఎలక్షన్స్ తాను భాగస్వామ్యం కాకపోయినా కనీసం సుదర్శన్ రెడ్డికి మద్దతు ఇవ్వమని రేవంత్ రెడ్డి కోరితే కనీసం అందుకు అనుకూలంగా ఒక ప్రకటన కూడా బీఆర్ఎస్ చేయలేకపోయింది. మిగతా వాళ్ళు అంత రాజ్యసభ సభ్యులైనా సరే మద్దతు ఇవ్వండి అనే ప్రకటన చేయలేకపోయింది. సో ఈరోజు అందుకంటే మోడీ అంటే భయం, ఎక్కడ తమని కేసులు వెంటాడతాయి అనేది భయం. అందుకే విలీనానికి అవసరమైతే పొత్తుకు, లేకపోతే విలీనానికైనా సిద్ధమనే సంకేతాలు. మొన్న మనం చూసినట్లయితే సీఎం రమేష్ లాంటి వాళ్ళు కూడా తన దగ్గర కేటీఆరే వచ్చాడు విలీనం చేసేందుకు అని చెప్పి ఒక బాంబు పేలిస్తే దాన్ని ఎక్కడా బీఆర్ఎస్ నేతలు కానీ స్వయంగా కెటీఆర్ కానీ దాన్ని ఖండించే ప్రయత్నం కూడా చేయాల. అంటే టూ వర్డ్స్ టు బీజేపీ దిశగా బీఆర్ఎస్ వెళ్తుంది అనేది మనకు క్లియర్ కట్గా అర్థమవుతుంది. ఎప్పుడైతే బీజేపీ విషయంలో తెలంగాణ బీజేపీ నేతల్ని మోడీ వార్న్ చేసే ప్రయత్నం చేశారో అప్పుడు ఇంకా సీరియస్గా బీజేపీ నేతలు కూడా లైన్లోకి వచ్చారనే చర్చ కూడా జరుగుతోంది. అంటే బీఆర్ఎస్ని అవసరమైనంత దూరం పెడదాం, మనం మనకి మనం సోలోగానే ఎదిగే ప్రయత్నం చేద్దాం, అధికార పార్టీతో ఈక్వల్ షేర్లో ఉన్నారు వాళ్ళు ఎంపీ సీట్స్ విషయంలో, అయినా సరే పెర్ఫార్మెన్స్ చేసే నేతలు ఎవరూ లేరు ఆ పార్టీలో. అందుకే అంత సీరియస్గా బీజేపీ తెలంగాణ బీజేపీ నేతలు కూడా తమ తీరు మార్చుకునే ప్రయత్నం చేస్తున్నారు మోడీ వార్నింగ్తో. ఇలాంటి సమయంలో ఈరోజు మోడీ ప్రాప్తం కావాలి కేసీఆర్కి కానీ కేటీఆర్కి కానీ. అది కావాలి అంటే వాళ్ళకున్న ఒకే ఒక హాట్ లైన్ ఎవరంటే అటు లోకేష్, ఇటు చంద్రబాబు నాయుడు. అందుకే పూర్తి స్థాయిలో పదే పదే లోకేష్ నామస్మరణ చేస్తున్నారు కేటీఆర్. మొన్న మనం చూస్తే జూబ్లీ హిల్స్ ఎన్నిక ముందు కూడా లోకేష్ని ఎందుకు కలుస్తున్నావు అని కేసీఆర్, రేవంత్ రెడ్డి లాంటి వాళ్ళు అడిగితే ఎస్ నా తమ్ముడు లాంటి వాళ్ళు కలిస్తే తప్పేంటి అని కూడా మాట్లాడడం జరిగింది. చాలా సీరియస్ ప్రయత్నాలు చేసిన తర్వాత లోకేష్ కూడా అవును కేటీఆర్తో నేను మాట్లాడానని చెప్పి అఫీషియల్గా ఆయన ప్రకటన కూడా చేస్తున్నారు. ఏదో మీటింగ్లో క్వశ్చన్ అడిగితే సమాధానం కూడా చెప్పారు జర్నలిస్ట్ మీట్. సో అందుకే పదే పదే లోకేష్తో టచ్లోకి వస్తున్నారు వాళ్ళు. ఎందుకంటే లోకేష్కి ప్రయారిటీ పెరిగింది ఢిల్లీ స్థాయిలో. అటు మోడీ ఆయన పదే పదే హక్కును చేర్చుకుంటా ఉన్నారు. లోకేష్కి అడిగిన తడవగానే అపాయింట్మెంట్ ఇస్తా ఉన్నారు. బీహార్ ఎలక్షన్స్లో కూడా ప్రచారం చేయించారు. సో అలా లోకేష్ని అటు గూగుల్ ఏ డేటా సెంటర్ రాష్ట్రానికి తెప్పేయడం దగ్గర నుంచి ప్రతి విషయంలో లోకేష్ అటు కాగ్నిజెంట్ దాకా అటు మోడీతో టచ్లోకి వస్తూ ఉన్నారు. ఆయన పాలసీలు కూడా మార్చుకుంటా ఉన్నారు మోడీ అనుకో లోకేష్ విషయంలో, ఇది రాష్ట్రం విషయంలో. సో ఇలాంటి పరిస్థితుల్లో ఆబ్వియస్లీ లోకేష్కి ఢిల్లీలో ప్రయారిటీ పెరిగిందనేది మనకు తెలుసు. వారంలో రెండు రోజులు ఆయన ఢిల్లీలోనే ఉండే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సో ఇలాంటి సందర్భంలో పూర్తి స్థాయిలో లోకేష్తో కేటీఆర్ టచ్లోకి వచ్చారని కూడా చెప్తున్నారు. కేసీఆర్ చంద్రబాబు నాయుడుతో టచ్లోకి వచ్చారన్న ప్రచారం జరిగినా ఆ దిశగా కేసీఆర్ చేసిన ప్రయత్నాలు వర్కౌట్ కాలేదని కూడా చర్చ జరుగుతోంది. ఈ క్రమంలోనే లోకేష్తో టచ్లోకి వచ్చారని కూడా చెప్తున్నారు. ఎలాగైనా సరే మోడీ ఆశీస్సుల కోసం, మోడీతో ఒకసారి అపాయింట్మెంట్ కోసం లోకేష్తో కేటీఆర్ సీరియస్గా ప్రయత్నాలు చేస్తున్నారని కూడా చెప్తా ఉన్నారు. మరి ఈ దిశగా కేటీఆర్ చేస్తున్న ప్రయత్నాలకు ఎంతవరకు లోకేష్ సపోర్ట్ ఉంటుంది, ఎంత గతాన్ని మరిచి లోకేష్ ఎంతవరకు ఆయనతో టైఅప్ అయ్యే అవకాశం ఉంటుంది, ఎంతవరకు వీళ్ళిద్దరు అడుగులు బీజేపీ వైపు వెళ్తాయనేది కూడా ఇంకొద్ది రోజుల్లోనే క్లారిటీ రాబోతోంది.
Please share, like and subscribe R twenty-four Telugu YouTube channel.